నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. First అయితే అందరికీ wish you happy new year అండి. మనకు వచ్చే ఉగాది పండుగ కొత్త సంవత్సరం అయినా ఇప్పుడు ఇంగ్లీష్ నెలకు అందరికి చెప్పుకుంటాం కాబట్టి అందరికీ చెప్పేస్తున్నానండి. టుడే స్పెషల్ వచ్చేసి సొరకాయతోని సర్వపిండి చేసినానండి. తెలంగాణ స్పెషల్ అంటే సర్వపిండి అని అంటారండి. ఒకసారి గ్రూప్ 2లో కూడా అడిగారు, కింది వాటిలో ఏది తెలంగాణ పిండి వంటకం అని. 4 ఆప్షన్లు, 3 ఆప్షన్లు, ఇది ఒక సర్వపిండి అని ఇచ్చారండి. అంత స్పెషల్ మరే సర్వపిండికి. అలాంటి సర్వపిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసుకుందామంటే, మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. నేను 2 కప్పుల బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. సొరకాయని తీసుకొని సన్నగా తురుముకున్నానండి. తురుముకొని ఒక సొరకాయ తురుముని బియ్యం పిండిలో కలిపేసుకున్నాను. ఇక మిక్సీ జార్లో అయితే బియ్యం పిండిని అంతా మిక్సీ పట్టానండి. ఇదే మిక్సీ జార్లో పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, పుదీనా, ఉల్లి కాడలు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర వేసి టోటల్గా మిక్సీ పట్టుకున్నానండి. ఎందుకంటే పిల్లలు కొంచెం కారం తక్కువ తింటారు కాబట్టి నేను కొంచెమే వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా క్వాంటిటీ కొంచెం పెంచుకోవచ్చండి. ఇలా మిక్సీ పట్టుకొని ఇదంతా ఈ బియ్యం పిండి సొరకాయ తురుములోకి కలుపుకోవాలండి. ఇందులోనే కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోనండి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, వాటర్ అయితే అసలే యాడ్ చేస్తలేనండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ ఇందులోనే యాడ్ చేసుకుందాం. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, నేనైతే వాటర్ ఏ మాత్రం యాడ్ చేస్తలేను, ఎందుకంటే సొరకాయ తురుములోనే ఆల్రెడీ వాటర్ అనేది వస్తుందండి. అందుకనే మరీ ఎక్కువ బియ్యం పిండి కలుపుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను 2 కప్పు బియ్యం పిండి మాత్రమే కలుపుకున్నాను. సంథింగ్ ఏదో మిస్ అయింది అనిపిస్తుంది నాకు, ఏంటనేది నాకు తర్వాత తెలిసింది. అందుకనే లాస్ట్లో ఆనియన్ కలిపేసినానండి. అంటే ఆనియన్ ఇంకా వేయలేదన్నట్టు. అందుకనే అన్నీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ముందే అంతా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఏమేమి వేస్తామో అన్నీ ఒక సైడ్కి పెట్టుకుంటే మనకు మర్చిపోకుండా అన్నీ గుర్తుంటుంది అన్నట్టు. నేను ఆనియన్ పక్కన పెట్టుకున్నా కానీ దాన్ని చూడలేదు. ఒక మందపాటి ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ ఫస్ట్ కింద వేసుకోవాలండి. ఒక ముద్దలాగా పిండిని తీసుకొని దాన్ని ఇందులో ఒక చపాతీ షేప్లోకి చేయాలండి. మరీ మందంగా వద్దండి, మరీ పల్చగా వద్దండి. చపాతీ చేసేదానికంటే కొంచెం 2 చపాతీలు మందం ఎంత ఉంటుందో అంత అయితే చేసుకోవాలండి. కొందరు ఏంటంటే ఫుల్గా దీంట్లో ఆయిల్ వేసేస్తారు. నేనైతే ఆ రంధ్రాలు నిండేటట్టు మాత్రమే ఆయిల్ వేసుకొని చుట్టూగా ఒకసారి ఆయిల్ వేసుకున్నానండి.
మరీ ఎక్కువ ఆయిల్ ఉన్నా సర్వపిండి ఆయిల్ ఆయిల్ ఉంటుందండి, అందుకనే కొంచెమే ఆయిల్ వేసుకున్నా. ఈ రెసిపీ వచ్చేసి 2 డేస్ వరకు ఉంటుందండి. ఎటైనా జర్నీ చేసేటప్పుడైనా మనం స్పెషల్ డేస్లో అయినా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే 2 సైడ్ కాల్చుకుంటున్నానండి, అందుకే నేను కొంచెం తక్కువ మందంగానే చేసిన, అందుకే ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు. ఇలా మరొక ప్యాన్ తీసుకొని అలాగే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒకటి అయ్యేలోపు ఇంకొకటి అది అయితే అంటే ఇదే మనం ప్రిపేర్ చేసుకోవాలండి. సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని పైన గ్యాస్ పైన అయితే పెట్టేస్తున్నాను. ఇలా ఈజీగా మనం అన్నీ చేసుకోవచ్చండి. మరి మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఆయిల్ ఎక్కువ ఉంటే చూడండి ఇలా ఆయిల్ ఆయిల్ అవుతుంది, అందుకనే ఎక్కువ ఆయిల్ వేయను నేను. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ ఒక కామెంట్ చేయండి. మరి మీరు ఎప్పుడైనా సర్వపిండి తిన్నారా? మరి మన తెలంగాణ స్పెషల్ వంటకం ఏంటిదో కామెంట్ చేయండి. అలా నేను ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వేడి వేడిగా చేసుకునేటప్పుడే పిల్లలు అయితే తినేస్తున్నారండి. వేడిగా ఉన్నప్పుడే వాళ్ళు ఈజీగా తినేస్తున్నారు. అందుకని సగం చూడండి, ఇది కూడా మా పిల్లలు తిన్నదే, అట్లా గుంజుకొని తినేస్తున్నారు. అంత బాగుంటాయండి. మీరు ట్రై చేయండి. సబ్స్క్రైబ్.